నువ్వేం నువ్వేం
Thank you.
Zindabad Telugu Desam party, Zindabad Telugu Desam party. వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
Vemireddy
సైకిల్ గుర్తుకే మీ ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మీ ఓటు ముద్ర. సైకిల్
జై జై సైకిల్, జై జై సైకిల్, జై జై సైకిల్.
సైకిల్, సైకిల్.
బాగా అనుకోండి.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద. Thank you. తాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి తాత. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి సార్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి సార్. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాము. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. Thank you. నమస్తే.
అమ్మ అమ్మ ఇబ్బంది ఏముందా?
మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ.
అది వెనకాల పెద్ద ఉంది.
అవా ఉండు,
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు పెన్షన్ పెన్షన్ వస్తుందా?
తీసుకో అవా, పట్టుకుంటాలే.
వస్తుందా? రేపు చంద్రబాబు నాయుడు వస్తే నాలుగు వేల రూపాయలు వస్తుంది. సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మీకు రెండు ఓట్లు ఉంటాయి, మీకు రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి వచ్చి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే.
ఖచ్చితంగా
ఇదో బాబు చాక్లెట్ బిస్కెట్ మీరేనా? ఓకే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. రెండు ఓట్లు వస్తాయి మీకు, రెండు సైకిల్ గుర్తుకే వేయండి.
సరే సరే.
నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. వీపీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నమస్తే.
పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
సైకిల్ గుర్తుకే మీ ఓటు.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
వేస్తానులేమ్మా. సరే అమ్మా, వేస్తానులేమ్మా. నువ్వు లేకపోతే
నమస్తే. చాక్లెట్ తీసుకుని చెల్లెలికి కూడా.
చాలే నాయన.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి.
వేస్తాం.
నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి
మేము ఫస్ట్ నుంచి వేసేది ఇదే తెలుగుదేశం.
వెళ్ళిపోదాం.
సరే, నేను మీటింగ్లో ఉన్నా, నేను మీటింగ్లో ఉన్నా.
సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
తప్పకుండా.
Thank you.
నేను సంగతల్లా నా పిల్లోడు పార్టీలో పనిచేస్తున్నాడు.
అలా.
ఖచ్చితంగా మీరు बोले अभी बच्चे को भी।
నా పిల్లలు, నా మనవడు పార్టీలో పనిచేస్తాడు మొట్టమొదటి నుంచి.
వస్తుందా మీకు పెన్షన్?
ఇబ్బందిలే, గ్యారంటీ.
వస్తుందా పెన్షన్? వస్తుందా?
వంద మంది చెప్పుకున్నా కూడా పార్టీ రావడం గ్యారంటీ.
ఓకే, ఖచ్చితంగా వస్తుంది. మీకు పింఛన్ వస్తుందా? ఓకే. వచ్చే నెల నుంచి నాలుగు వేలు వస్తుంది పింఛన్.
అది thank you బా.
Okay, thank you. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. బాబు ఇంకొక చాక్లెట్ చాక్లెట్స్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. నమస్తే సార్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
అక్క రా, నువ్వు నువ్వు ఎందుకు వెళ్ళిపోతా ఉన్నావు దూరంగా?
ఎందుకులే నాయనా ఇచ్చేలాడా
చెప్తామే, నువ్వు
మీకు రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి.
ఆగు, ఆగు.
మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి రెండు సైకిల్ రెండు ఓట్లు వస్తాయి మీకు. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ అక్కనడుగు సైకిల్
జిందాబాద్. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ.
గుర్తుగా మీ ఓటు ముద్ర, సైకిల్ గుర్తుగా మీ ఓటు ముద్ర.
వేయాలి.
వర్ధిల్లాలి వీపీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. నమస్తే. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న.
అవునమ్మా, కానీ వల్ల ఇప్పుడు ఈరోజు అంత జనాలంతా అక్కడ టౌన్లో పోయి ఉంటే మీరు ఎక్స్ట్రా ప్రచారం చేస్తారా? సరే అమ్మా, ఓకేవా? బాగున్నావా?
చాక్లెట్ తీసుకో. ఇదో పాప. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. Thank you. వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి,
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్. నా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ.
ఈడొకడు
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
జిందాబాద్, వద్దిల్లాలి, వద్దిల్లాలి. ఆ పాపకి చాక్లెట్ ఇవ్వ. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
ఆడ తోసేస్తారు.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
మమ్మీ వాళ్ళని పిలువు నాన్న కొంచెం.
ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
పర్లేదులే.
అక్క కొంచెం.
దా చెల్లెలకు చాక్లెట్. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఇచ్చే ఇచ్చాను.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం,
ఫస్ట్ చేతులతో పెట్టిన తర్వాత.
నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. మీకు రెండు ఓట్లు వస్తాయమ్మా. రెండు ఓట్లు వచ్చి ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీ, ఎమ్మెల్యేగా వచ్చి పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వేసి గెలిపించండి సైకిల్ గుర్తుని.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
నమస్తే అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి రెండు ఓట్లు వేసి సైకిల్ గుర్తుని గెలిపించండి.
మా
నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
మేడం నేను ఒకటి చెప్తున్నాడు, నాకు ఓటు వచ్చిన కానీ నుంచి తెలుగుదేశం తప్ప ఇంతవరకు ఏది లేదు. మీరు వచ్చారని అబద్ధాలు, వాళ్ళు వచ్చారని నిజాలు కాదు, అంతే.
ఓకే, Thank you అన్న.
మాకు ఇక్కడ బాబు ఉన్నాడు, ఆటో బాబు, ఆయన మాకు పెద్ద ఈడ.
ఓకే, Thank you,
అంతే మేడం, మాది ఆ ఇల్లు చెప్పుకుంటారు.
happy. ఓకే అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. నమస్తే అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. Thank you. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం
జిందాబాద్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు మీకు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
గారి నాయకత్వం.
మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.